కర్నూలు శివారులో వర్ష బీభత్సం సృష్టించింది. గార్గేయపురం చెరువు పొంగి పొర్లింది. లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. వెంకాయపల్లి, నూతనపల్లి, నందవరం, మిలిటరీ కాలనీ, లక్ష్మీనగర్, భూపాల్ నగర్లోని పలు కాలనీల్లోకి భారీగా వర్షపు నీరు చేరింది. కాలనీ వాసులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వెంకాయపల్లె ఎల్లమ్మ దేవాలయంలోకి వాన నీరు చేరింది. వర్షాలొచ్చిన ప్రతిసారి ముంపు కష్టాలు పడుతున్నామని కాలనీవాసులు ఆవేదన వ్యక్తం చేశారు. నగరవనం వద్ద కూడా చెరువు పొంగి పొర్లి పంట పొలాల్ని ముంచెత్తింది.
డ్యాన్స్ చేస్తుంటాయి నెమళ్ళు.
వాన పడేటప్పుడే వస్తాయి ఇప్పుడు.
సారి ఇది నీళ్లు రావడము. ఈ ప్రాబ్లం ఎందుకు వచ్చిందంటే టెంచిలో తుమ్మ చెట్లు పడి ఉంది. ఆ టెంచి ఎడల్పు చేస్తే మాకు ప్రాబ్లం ఉండదు. ప్రతిసారి అట్లే చెప్తున్నాము. ఎమ్మెల్యే వచ్చినాడు, సోదరు సార్ వచ్చినాడు, 3 మార్లు అప్లికేషన్ ఇచ్చినాము. ఈ టెంచి ప్రాబ్లం చాలా ఉంది. చౌకట్ లెవెల్ నీళ్ళు వస్తున్నాయి. ఒక్కొక్క ఇంట్లో ఒక 10-15 వేల నష్టపరిహారం జరిగింది. కూలరు, బకెట్లు, బియ్యం సంచులు చాలా నాణ్యాయి. అసలు నీళ్ళు వచ్చి బయటికి సామాన్లు తీసుకురావడానికి కూడా అవకాశం లేదు. చాలా ప్రాబ్లం అయింది. రోడ్డు మీదకి వచ్చే కల్లా నడుముల లోతు నీళ్ళు వచ్చినాయి.